అందరికీ నమస్తే. ఈవినింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైన న్యూస్, మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో మూవీ రానుందనే సంగతి తెలిసిన క్షణం నుంచే సినీ అభిమానుల్లో అంచనాలు పెరిగిపోయాయి. మహేష్కు జక్కన్న ఎలా చూపిస్తారు, కథ నేపథ్యం ఏంటి, టైటిల్ ఏం పెడతారు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు శనివారం సమాధానాలు వచ్చాయి. రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన భారీ ఈవెంట్లో తమ సినిమాకి వారణాసి అని పేరు పెట్టామని తెలియజేస్తూ విడుదల చేసిన గ్లింప్స్ వావ్ అనిపించింది. అందులో ఎన్నో కాన్సెప్ట్లు ఉండటంతో అసలు ఈ సినిమా ఎన్ని జానర్లలో తెరకెక్కుతుందా అంటూ మళ్లీ చర్చ మొదలైంది. టైటిల్ లోగోలోనే ఎన్నో విషయాలు దాగున్నాయి. మీరు గమనించారా? వారణాసి లోగోలో వి నుంచి ఏ వరకు లెటర్స్ను కవర్ చేసి కర్వేడ్ లైన్ విల్లుల మధ్యలో నుంచి ఏను రాజమౌళి పేరులోని ఓని కలిపే లైన్ బాణంలా కనిపిస్తాయి. ఈ సినిమాలో రామాయణంలోని ఓ ఘట్టాన్ని చూపిస్తున్నానని, దాని సన్నివేశాల్లో మహేష్ రాముడిగా కనిపిస్తారని రాజమౌళి ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ రెండు లైన్లు రామాయణానికి సింబాలిక్ గా అనుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఏ లాస్ట్ ఏ పై ఎగురుతున్న జెండాలను గమనించవచ్చు. వారణాసి, అయోధ్య దేవాలయాలపై ఎగిరే జెండాలను అవి గుర్తుకు తెచ్చేలా ఉన్నాయి. బాణం లాంటి లైన్ గ్రహశకలం దూసుకొస్తున్నట్లు ఉంది. దీన్ని బట్టి ఈ కథలో సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ కూడా మిళితమై ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. విల్లు బాణాన్ని తలపించే లైన్లను గడియారంలా భావించవచ్చు. టైం ట్రావెల్ను అది సూచిస్తుంది. ఇలా దాదాపు కథా నేపథ్యాన్ని లోగోలోనే చెప్పే ప్రయత్నం చేశారు. గ్లింప్స్ రాకముందు ఈ మూవీ జానర్ను ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఊహించుకుంటే, ఇప్పుడు మాత్రం time travel, science fiction, mythological action adventure ఫిలింగా దీన్ని అభివర్ణిస్తున్నారు. ఇందులో మహేష్ రుద్ర పాత్రలో నటిస్తున్నారు. విలన్ పాత్రలో కుంభాగా పృథ్వీరాజ్ సుకుమారన్ కనిపించనున్నారు. ప్రియాంక చోప్రా మందాకినిగా సందడి చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన వీరి లుక్స్ విశేష స్పందన లభించింది. 2027 వేసవిలో సినిమా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అంబేద్కర్ అత్యున్నతమైన రాజ్యాంగం రూపొందించారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. చాయ్ వాలా దేశానికి ప్రధాని అయ్యారంటే అది మన రాజ్యాంగం వల్లేనని పేర్కొన్నారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మంగళగిరిలో ఏపీ హైకోర్టు న్యాయవాదులు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఆర్థిక సంస్కరణలు దేశ దిశనే మార్చేశాయి. 2014లో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న మనం ఇప్పుడు నాలుగో ఆర్థిక వ్యవస్థకు చేరాం. వచ్చే ఏడాది భారత్ ప్రపంచంలో 2038 నాటికి రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కాబోతుంది. 2047 నాటికి భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలన్నది లక్ష్యం. ప్రజాస్వామ్యం గాడి తప్పుతున్నప్పుడు న్యాయ వ్యవస్థే దాన్ని గాడిన పెడుతుంది. మీడియా రంగంలో ఇటీవల చాలా మార్పులు వచ్చాయి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ రైటరే, ప్రతి ఒక్కరూ ఎడిటరే. సామాజిక మాధ్యమాల వ్యక్తిత్వ హరణానికి ఉపయోగపడడం దురదృష్టకరం అని చంద్రబాబు అన్నారు. రాబోయే కొన్ని రోజుల్లో isro భారీ ప్రణాళికను ఉన్నట్లు చైర్మన్ వి నారాయణ్ తెలిపారు. ఈ సంవత్సరం సహా రాబోయే కొన్నేళ్లు సంస్థ ముందున్న లక్ష్యాలను ఆయన PTI వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు. ఈ సందర్భంగా గగన్యాన్, చంద్రయాన్ మిషన్తో పాటు ఇతర ఉపగ్రహాల ప్రయోగాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. isro ప్రస్తుతం అత్యంత బిజీగా మారిందన్నారు. ఈ ఏడాది 7 ప్రయోగాలు, ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు మరో 7 ప్రయోగాలు లక్ష్యంగా పెట్టుకున్నట్లు నారాయణ్ తెలిపారు. వీటిలో ఒక వాణిజ్య కమ్యూనికేషన్ ఉపగ్రహ ప్రయోగం ఉన్నట్లు వెల్లడించారు. వీటిలోనే PNLV, Gaganyaan మిషన్లు కూడా ఉన్నాయి. పూర్తిగా దేశీయంగా తయారు చేసిన PSLV ప్రయోగం కూడా ఇందులో ఉండడం విశేషం. మరో గంటలో వివాహం జరగాల్సి ఉంది. అంతలోనే తాళి కట్టాల్సిన వద్దే పెళ్లి కుమార్తెను హత్య చేశాడు. ఈ ఘటన గుజరాత్లోని భావ్ నగర్లో చోటు చేసుకుంది. వివాహానికి కట్టుకునే చీర విషయంలో వాగ్వాదం జరగడంతో ఆగ్రహానికి గురైన వరుడు ఈ దారుణానికి పాల్పడినట్టు తెలుస్తుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గుజరాత్కు చెందిన సాజన్ బరయ్య అనే యువకుడు సోనీ రాథోడ్ అనే యువతితో ఏడాదిన్నర కాలంగా సహజీవనం చేస్తున్నారు. తమ కుటుంబాలకు దూరంగా ఉంటున్నారు. శనివారం రాత్రి వీరి వివాహం జరగాల్సి ఉంది. వివాహానికి గంట ముందు పెళ్లి చీర డబ్బు విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో ఆగ్రహానికి గురైన షాజహాన్ సోనియాపై ఇనుప రాడుతో దాడి చేశారు. అనంతరం ఆమె తలకు గోడకేసి బలంగా కొట్టడంతో సోని అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. దీంతో భయాందోళనకు గురైన నిందితుడు పరారయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టానికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆశ్రమ పాఠశాలలోని బాలికలు స్నానం చేస్తుండగా వీడియోలు తీసిన వార్డెన్ సస్పెన్షన్కు గురయ్యారు. ఆదిలాబాద్ జిల్లా బేలే మండలము చాంద్పల్లి ఆశ్రమ పాఠశాలలో వార్డెన్గా విధులు నిర్వహిస్తున్న జి ఆనందరావు ఈ దురాగతానికి పాల్పడ్డారు. ఇటీవల ఆ పాఠశాల సందర్శించిన సిటీఎం అవగాహన కార్యక్రమం సందర్భంగా బాలికలు ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లారు. పూర్తి వివరాలు సేకరించి సిటీ పోలీసులు బేలా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శుక్రవారం రాత్రి ఆనందరావుపై పోక్సో కేసు నమోదు చేసి పోలీసులు శనివారం రిమాండ్కు తరలించారు. తాజాగా అతడిని విధుల నుంచి సస్పెండ్ గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ అంబాజీ ఉత్తర్వులు జారీ చేశారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ కస్టమర్లకు అలర్ట్ చేసింది. ఎం క్యాష్ సర్వీస్ ద్వారా డబ్బులు పంపడం, క్లెయిమ్ చేసుకునే సేవలను నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. 2025 నవంబర్ 30 తర్వాత ఇది అమల్లోకి రానుంది. ఆ తేదీ తర్వాత కస్టమర్లు ఆన్లైన్ ఎస్బీఐ యోనో లైట్ ద్వారా ఎం క్యాష్ సేవలను వాడుకోలేరు. బెనిఫిషరీని రిజిస్టర్ చేయకుండా డబ్బు పంపడం లేదా ఎం క్యాష్ లింక్ ద్వారా ఆ డబ్బులను క్లెయిమ్ చేసుకోవడం లాంటివి ఇకపై కుదరవు.